Hi everyone, good morning, welcome to Rajitha vlogs. శ్రీమత్రే నమః. నేనైతే ఈరోజు టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అయితే హనుమాన్ టెంపుల్కి వెళ్దాం అనుకుని అయితే ఇంకా నేను రెడీ అవుతున్నాను. ఊరికి వెళ్ళాం పోవాలని చెప్పానైతే ఇంకా నేను ప్రసాదానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. శనగలు అయితే ముందుగానే ఇసుక ఉంటుంది, ఇసుక చూసి అయితే నేను కుక్కర్లో అయితే ఉడకపెట్టుకున్నాను. ఇంకా కొంచెం ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాయి, ఇంకా కొంచెం ఉడికి ఉడకలేదు అనిపించింది. అందుకోసమని అయితే ఇంకా నేను స్టవ్ మీదనైతే పెట్టుకుని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటున్నాను. ఇందులో నేను ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టుకున్నాను. చాలా బాగుంటాయి శనగ గుడాలు, మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇదైతే ఇంకా టెంపుల్లకి ప్రసాదాలకైతే చాలా చాలాసార్లు తీసుకెళ్ళాను నేను. నేను మొన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు అయ్యగారు మరీ మరీ గుర్తు చేశారు, అందుకోసమనే ఈరోజు ఇంకా తీసుకెళ్దామన్న ఉద్దేశంతో నేనైతే శనగలు అయితే ఉడకబెట్టడం జరిగింది. ఇంకా కొంచెం ఉంది, ఇక్కడ చూస్తున్నాను చూడండి, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. అందుకోసమని ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇవి చాలా అంటే చాలా ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు పెద్ద వాళ్ళ వరకు ఇష్టపడతారు శనగగుడాలు, చాలా ఇష్టం. ఇంకా నేనైతే జల్లి గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో అయితే ఇంకా వంపుకున్నాను. అన్న ఆ హోల్స్లలో నుంచి ఇంకా వాటర్ అయితే కంప్లీట్గా వెళ్ళిపోద్ది అన్నమాట. అందుకోసమనే ఆ హోల్స్ ఉన్న బౌల్లోనైతే నేను ఇంకా శనగలనైతే వేసేసుకున్నాను. ఇప్పుడు వాటిని కొంచెం ఆయిల్ వేసి అయితే పోపు పెట్టుకోవాలి. నేనైతే ఇంకా బౌల్ పెట్టుకొని అయితే ఆయిల్ పెట్టు ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. జీలకర్ర వేస్తున్నాను, కొంచెం కొంచెం అయితే వేసాను జీలకర్ర. కొంచెం మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి, ఎందుకంటే ఇది చాలా బాగుంటుంది టేస్టు. ఈ శనగగుడాలు అనేది ఈ పోపుతోనే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. కొంచెం ఆవాలు అయితే వేసాను, ఒక నాలుగైతే ఎండుమిర్చి చిం చించి అయితే వేసుకున్నాను. మంచిగా వేగనివ్వాలి ఇవి. పోపు అనేది బాగుంటుంది. ఇంకా ఇందులో నేనైతే ఎల్లిపాయనైతే ఇక్కడ కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను చూడండి. ఎల్లిపాయతోని చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఎల్లిపాయ మోస్ట్ ఇంపార్టెంట్ వీటిలలోకి, చిన్నగుళ్ళలోకి. ఇంకా ఎల్లిపాయలు అయితే వే ఎల్లిపాయలు ఎల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చిలుకలు అయితే కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇవి మంచిగా వేపుకోవాలి. ఎల్లిపాయ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. కొంచెం కళ్యామాకు వేసుకున్నాను. కళ్యామాకు ఎల్లిపాయ ఇంకా అన్నీ ఒకేసారి మగ్గిపోతాయి అన్నమాట.
కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఎల్లిపాయ పేస్ట్ అనేది తొందర మాడిపోద్ది అన్నమాట. అందుకనే సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి పోపుని. పోపు ఎంత బాగా వేగిపోతే అంత బాగుంటుంది. ఇందులో నేను కొంచెం అయితే చిటికెడైతే పసుపు అయితే వేసాను, ఆప్షనల్ అది, చాలామంది అయితే వేసుకోరు. నేను లైట్గా ఒక చిటికెడంతనైతే వేసాను. అది కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలి, వేపుకోవాలి, కొంచెం స్మెల్ అనేది పోతుంది. ఇంకా ఎల్లిపాయ పేస్ట్ చూడండి బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇంకా మాడనివ్వద్దు, మాడితే మాత్రం టేస్ట్ ఉండదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. హై పే హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు, సిమ్లోనే పెట్టాలి. ఎల్లిపాయ పేస్ట్ అనేది తొందర మాడిపోద్ది అన్నమాట. ఇంకా నేను శనగలు అయితే వేసేసుకుంటున్నాను చూడండి, శనగ గుడాలు అయితే వేసేసుకుంటున్నాను పోపులో. కంప్లీట్గా అన్నీ ఒకేసారి వేసుకున్నాను. ఈ కొంచెం వాటర్ వాటర్ తడి తడి ఉన్నా కూడా ఈ పోపులోనే ఎక్కువసేపు అయితే హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉప్పు కారం అనేది ఉంది కదా, కారం అయితే తగినంత వేసుకోవాలి, ఎవరి ఇష్టం వాళ్ళు. నేనైతే మామూలుగా వేసాను, బాగా కారం తినం కాబట్టి, ఎందుకంటే టెంపుల్లోకి ప్రసాదంగా తీసుకెళ్తున్నాను కాబట్టి కారం అయితే ఎక్కువ వేయలేదు, మామూలుగా వేసాను. మంచిగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం ఇట్లా వాటర్ వాటర్ తడి తడిగా ఉన్నాయి కదా శనగలు అనేటి, ఆ తడి అనేది మొత్తం ఇట్లా ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలానే కలుపుకుంటూ ఉండిపోవాలి. కానీ చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి అయితే చాలా సింపుల్ ప్రాసెస్, జస్ట్ ఉడకబెట్టుకొని అంత పోపు పెట్టుకోవడమే అంతే. మా ఇంట్లోనైతే చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు ఇష్టపడే శనగగుళ్ళు ఇవి. నాకు కూడా చాలా ఇష్టం. టైంపాస్కు తింటూనే ఉంటాం ఇంకా ఎన్నైనా. ఇంకా కొంచెం తడి తడిగా ఉంది కదా, ఇంకా అలానే ఉంచేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూనే ఉండాలి. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. హాఫ్ మినిట్కి ఒకసారి హాఫ్ మినిట్కి ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి అలా తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొంచెం వాటర్ పదన ఏమన్నా ఉన్నా కూడా కొంచెం ఇగ్గిపోద్ది అన్నమాట. టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తాయి అన్నట్టుగా శనగగుళ్ళు. మనం ఈ శనగగుళ్ళు ఉడకబెట్టిన ఆయిల్ పోపులో ఎంతసేపు మగ్గించుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఉప్పు కారం అనేది మంచి పట్టుద్ది అన్నమాట వాటికి, అందుకే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
చూడండి, వాటర్ పదన లేకుండానైతే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. ఇంకా నేనైతే ఒక టూ మినిట్స్ అయితే కలుపుకున్నాను ఇలానే. వాటర్ పదన అనేది ఇట్లా ఏం కనిపించకూడదు. చూడండి, స్పూన్కి ఎంత బాగా అనిపిస్తుందో, మొత్తం ఎగ్గిపోయింది. ఇంకా ఆ ఎల్లిపాయ పేస్టు, కారము, ఉప్పు మంచిగా పట్టుద్ది అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకొని అలా వదిలేయాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూనే ఉండాలి హాఫ్ మినిట్ ఒకసారి. మళ్ళీ హాఫ్ మినిట్ అయింది, ఇంకా క్లోజ్. ఇంకా మళ్ళీ నేను అయితే ఇంకా నేను శనగగుళ్ళను సిరా ప్రసాదం అయితే తీసుకెళ్దామని ఫస్ట్ అయితే బా బౌల్ పెట్టుకొని అయితే నెయ్యి వేసుకున్నాను. ఫస్ట్ నెయ్యిలోనైతే నేను రవ్వ అనేది అయితే వేయించుకుంటాను. నెయ్యిలో వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఒక సైడ్ ఒక సైడ్కి అయితే స్టవ్ మీద పాలు పెట్టుకున్నాను. పాలు మరుగుతుంటాయి అవి. ఇవి రవ్వ అనేది నెయ్యిలో వేపుకునేంత వరకు పాలు అనేది వేడైపోతాయి అన్నమాట. అందుకే ఒక సైడ్ పాలు పెట్టాను, ఒక సైడ్ అయితే రవ్వ వేయించుకుంటున్నాను. ఈ సిరానైతే చాలా బాగా ఇష్టం. టెంపుల్లో అయ్యగారు అయితే ఊరికే గుర్తు చేస్తుంటాడు, తీసుకురమ్మ తీసుకురమ్మ ప్రసాదం అని. <laughs> అందుకోసం అయితే చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను టెంపుల్కి. అందుకే వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ అయింది వచ్చి మామూలుగా టెంపుల్కి వెళ్ళక. అందుకే తీసుకెళ్దామని అయితే ఈ రెండు రకాలైతే చేస్తున్నాను. మంచిగా వేపుకోవాలి. ఇక్కడ పాలు అయితే ఇంకా మంచిగా మరిగిపోయినాయి చూడండి. సిమ్లో పెట్టేస్తున్నా. ఈ నెయ్యిలో వేయించుకున్న రవ్వనైతే ఇంకా ఇందులోనైతే వేసేస్తున్నాను. చూడండి, ఇట్లా ఒకేసారి వేసుకోకుండా ఇట్లా చల్లినట్టు వేయడం వల్ల ఏంటంటే ముద్దగా రాదన్నమాట. కొంచెం మెల్లమెల్లగా నెమ్మదిగానైతే వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. వన్ మినిట్కి ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఇది చిక్కగా అయిపోతుంది అన్నమాట. అందుకని మధ్యలో మధ్యలో కలుపుతూనే ఉండాలి. చూడండి, నేనైతే మళ్ళీ హాఫ్ మినిట్ తర్వాత కలుపుతున్నాను. ఇప్పుడు కొంచెం చిక్కగా పడిపోయింది కదా, చూడండి చాలా బాగా వచ్చింది. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసాను. ఇంకా ఇందులో బాదం, కిస్మిస్లు, అరటిపండు ముక్కలు అన్నీ వేసి చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గరనైతే అరటి పండ్లు ఇట్లా ఏం లేకుండే ఏం వేయలే, సింపుల్గా చేసేసాను. చక్కెర మాత్రం రవ్వ ఉడికిపోయినాకనే షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇంకా ఇక్కడ రవ్వ కంప్లీట్గా ఉడికిపోయింది, అప్పుడే నేను షుగర్ అనేది అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, షుగర్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం షుగర్ ఎక్కువ పట్టుద్ది, మంచిగా కలుపుకోవాలి. ఇలా బాదం, కిస్మిస్లు, బనానా అవన్నీ వేసుకుంటేనైతే చాలా అంటే చాలా బాగుంటుంది నైవేద్యం. ఓకే ఫ్రెండ్స్, ప్రసాదం అయితే రెడీ అయిపోయింది.